ఇటీవల దేవరపల్లిలో జరిగిన పొగాకు రైతుల అవార్డుల వేడుకలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు రైతులు వారి సమస్యలు చెప్పగా తక్షణం స్పందించిన ఆయన ఢిల్లీలో కేంద్ర కామర్స్ మినిస్టర్ను కలిసి రైతులు అదనంగా పండించిన పొగాకు పంటపై పెనాల్టీ రద్దు చేయాలని కోరారు. అందుగురించి కేంద్ర ప్రభుత్వం అదనంగా పండించిన పొగాకు పంటకు పెనాల్టీ రద్దు చేస్తూ జీవో విడుదల చేసింది. ఈ సందర్భంగా జిల్లాలో పొగాకు పంట పండించిన రైతులు వందలాదిగా ఏలూరు వచ్చి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ను ఘనంగా సత్కరించారు. పొగాకు రైతు సంఘాల అధ్యక్షులు పరిమి రాంబాబు, కరాటం రెడ్డినాయుడు, కాకర్ల వివేకానందలు మాట్లాడుతూ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చేసిన కృషి వలన జిల్లాలో ఉన్న 15,000 మంది పొగాకు రైతులు 15 కోట్లు, రాష్ట్రంలో ఉన్న 1,00,000 మంది పొగాకు రైతులు 110 కోట్లు లబ్ధి పొందామని అన్నారు. అలాగే ప్రతి సంవత్సరం దేశానికి 25,000 కోట్లు నష్టం కలిగిస్తున్న నకిలీ సిగరెట్ల అక్రమ దిగుమతులను అరికట్టాలని కోరారు. ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల్లో చెప్పినట్లు అన్ని రకాల పంటలు పండించే రైతులకు గిట్టుబాటు ధరలు సాధిస్తామని అన్నారు. మాట తప్పేది లేదు, ఏ పని పట్టుకున్నా అయ్యే వరకు వదిలిపెట్టనని, రైతులను గుండెల్లో పెట్టుకుంటానని, నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశానని, రైతులకు గిట్టుబాటు ధర, యువతకు ఉపాధి అడిగానని, త్వరలో జరగనున్న కేంద్ర కేబినెట్ మీటింగ్లో పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి 12,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నారని అన్నారు. ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశాల్లో యువతకు ఉపాధి, రైతులకు గిట్టుబాటు ధర, పోలవరం రైల్వే ప్రాజెక్టుల గురించి మాట్లాడానని అన్నారు. ఏలూరుకు వందే భారత్ నిలుపుదల గురించి అడిగానని చెప్పారు. సెప్టెంబర్ నెలలో ఏలూరులో జాబ్ మేళా నిర్వహిస్తామని అన్నారు. ఈ సమావేశంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళి, పొగాకు రైతు నాయకులు సత్రం వెంకట్రావు, కాకర్ల శేషుబాబు మరియు జిల్లా నలుమూల నుండి వందలాదిగా కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా పాజిటివ్గా స్పందించారు. తొందరగా ఇమీడియట్గా గజెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ గజెట్ నోటిఫికేషన్ కూడా అన్నీ వచ్చేస్తుంది మనకి. అలాగే నేను ఎలక్షన్లో చెప్పినట్టు రైతులకి ఈసారి గిట్టుబాటు ధర వచ్చేందుకు కంపల్సరీ చూస్తానని చెప్పాను. అది ఒక్క రైతు కానీ చెప్పలేదు, అందరు రైతులు చెప్పాను. రైతులకి గిట్టుబాటు ధర చేయాలని కాకుండా రెండోది యువతకి ఉద్యోగాలు వాళ్ళకి న్యాయం చేయాలనేది టోటల్ టార్గెట్. అదే రకంగా పనిచేస్తామని చెప్పాను ఎలక్షన్ టైంలో, అదే రకంగా పనిచేస్తున్నాను. అదే రకంగా మీరు కూడా కోఆపరేట్ చేయాలని ప్రైమ్ మినిస్టర్ గారు కూడా అడిగాను. 100% కోఆపరేట్ చేస్తానని ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ పొగాకు రైతులు అందరూ కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఈసారి ఉగాది సమస్య వాళ్ళ కొత్త ప్రజెంటేషన్ కూడా వచ్చింది. సో ఏ సమస్య ఉన్నా చేస్తామని అందరూ తెలుపుకుంటూ వ్యవహారం అలాగే రేపు వరి రైతులు కూడా బిజినెస్ లేక వచ్చాము, కాంట్రాక్ట్ లేక వచ్చాము, మళ్ళీ అది వేరే ఇది కానీ, బట్ చిన్నప్పుడు నేను కూడా పోయి కూరగాయలు అన్ని పండిస్తే కత్తిరించే రోజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రైతులు అంటే ఎంతో అభిమానం నాకు. ఒక సొంతమైన ఇంట్రెస్ట్. అదే రకంగా రైతులకి ఎప్పుడు నా గుండెల్లో ఉంటారని చెప్పి మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు. మీ అందరికీ ఇక్కడ వచ్చి ధన్యవాదాలు, నమస్కారాలు.
వేల మంది మన జిల్లా రైతులు ఉన్నారు. వాళ్ళకి 15 కోట్లు లాభం వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్కి మన మహేష్, మన ఎంపీ గారు చేసిన సాయం 110 కోట్లు, 52,000 మంది కుటుంబాలు మన రాష్ట్రంలో న్యాయం జరిగింది. దానికి కృతజ్ఞత చెప్పడానికి మా పొగాకు రైతులందరం కూడా వచ్చాం. దానికి మా పొగాకు రైతులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. కొయ్యలగూడెం, గోపాలపురం, దేవరపల్లి రైతులందరి తరఫున సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలు చేసినందుకు మహేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము అడుగుతుంటూనే సెంట్రల్ మినిస్టర్ కామర్స్ పీయూష్ గోయల్ గారికి, కామర్స్ సెక్రటరీ గారికి అన్ని సకాలంలో రిప్రజెంటేషన్ చేసి ఇది ఉపయోగం, ఇది రైతులకి ఎంతో మేలు జరిగిందని చెప్పి.